Hello friends, welcome to seshuspakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. దానివల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే నేను మార్నింగ్ నైట్ తోడు పెట్టిన పెరుగు చెక్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు బ్రేక్ఫాస్ట్ షేర్ చేస్తున్నాను చెప్పాను కదా. ఈ బ్రేక్ఫాస్ట్ కోసం నేను మైసూర్ బోండా వేస్తున్నాను. అయితే నా స్టైల్లో వేస్తున్నానండి, హోటల్ స్టైల్ అయితే కాదనమాట. ఇక్కడ వచ్చి ఫ్రిడ్జ్లో ఉన్న పెరుగు తీసాను. లైట్గా పులిసిందండి, బాగా ఎక్కువైతే కాదు. బాగా ఎక్కువైతే నేను పులియబెట్టి చెయ్యను అనమాట, హెల్త్కి పడదని చెప్పి ఈ పెరుగుని కొంచెం స్పూన్ తోటి మెల్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో మైదా వేస్తున్నాను. ఒక్కొక్కసారి గోధుమ పిండి కూడా వేసి చేస్తానండి. ఈరోజు పిల్లలకి ఇష్టమైనట్టు చేద్దామని చెప్పి గోధుమ పిండి బదులు మైదాని వేసాను అనమాట. నెక్స్ట్ సరిపడా ఉప్పు కొంచెం వేసుకొని కలుపుతున్నాను అనమాట. ఉప్పు వచ్చి కొంచెం తక్కువే వేస్తానండి, ఎందుకంటే చట్నీ కూడా ఉంటుంది కదా అని చెప్పి అలా వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా కలుపుతూ ఉన్నాను. ఈ కలిపిన తర్వాత ఇక నాకు అనిపించింది ఇంకొంచెం పెరుగు యాడ్ చేస్తే బెటర్ అని, అందుకని ఫ్రెష్ పెరుగు కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. వేసి కలుపుతున్నా. నేను ఎటువంటి సోడా మిక్స్ చేయట్లేదండి. యాక్చువల్గా మనం ఈ పిండి కలుపుకునేటప్పుడు సోడా అవసరం లేకుండా ఉండాలి అంటే ఓన్లీ పెరుగుతోనే కలుపుకుంటే మనకి సోడా అవసరం ఉండదండి. నేను చాలా వరకు పెరుగుతోనే కలిపాను, చూసారు కదా. కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట, మీకు చూపించలేదు వీడియోలో. లైట్గా యాడ్ చేశాను, సరిపోయిందనమాట. ఇది కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ముందు రోజు నైట్ అయితే కలపాల్సిన అవసరం ఏం లేదండి, అప్పటికప్పుడు కలుపుకున్నా వచ్చేస్తాయి. నేను ఒక 1 అవర్ అట్లా పక్కకు పెట్టానేమో అంతే, 1 అవర్ కూడా కాదు, 45 మినిట్స్ మేబీ. నెక్స్ట్ ఇక చట్నీ కోసమని రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చి మార్నింగ్ అని చెప్పాను కదా, నేను దాల్చిన చెక్క డికాషన్ రెడీ చేసుకున్నాను. అది పక్కకు పెట్టుకొని ఇక పాలు అవన్నీ కాచుకొని పెట్టుకున్నాను పిల్లలు లేచేసరికి. నెక్స్ట్ వచ్చి ఇక చట్నీ రెడీ చేస్తున్నాను. చట్నీ కోసం నేను 3 ఆనియన్స్, 3 టమాటోస్, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎక్కువ చెయ్యను onion chutny, సరే చాలా రోజులు అయింది కదా ఇందులో బాగుంటుందని చెప్పి చేస్తున్నాను అనమాట. దీనికోసం ఆనియన్స్ మరి చిన్న ముక్కలు అవసరం లేదు, ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసుకోవాలి. అవి టమాటా ఎండుమిర్చి కలిపేసుకొని ఫ్రై చేసేస్తున్నాను. ఇవి ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు వేసేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా కడుక్కొని తర్వాత మనకి ఇష్టమైతే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను పసుపు యాడ్ చేయలేదు, కొంచెం వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. చట్నీ అయితే చాలా బాగుంటుందండి, కాంబినేషన్ ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వాడికైతే వైట్ చట్నీ కావాలండి, ఏదైనా వైట్గానే ఉండాలి చట్నీ. అడిగాడు, నీవు తిను నచ్చకపోతే చేంజ్ చేస్తాను అన్నాను. తిన్నాక వాడికి నచ్చింది.
ఇక అవి చల్లారుతూ ఉంటాయని మిక్సీ జార్లో వేసి సాల్ట్ వేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇక పిండి నానిపోయింది కదా అని చెప్పి దీంతో పునుకులు వేసేస్తున్నాను అనమాట. సరే అండి, mysore bajji అనాలి, లేకపోతే మా వాడు తినడు. ఇక ఈ బొండాలు వేస్తున్నాను కానీ పెద్దగా వేయట్లేదు, చిన్న చిన్నగా వేస్తున్నా. పెద్దగా వేస్తే నాకు లోపల ఉడుకుతాయో లేదని ఫీలింగ్ అండి. అందుకే నేను బయట కూడా ఎక్కువ తిన్నాను అనమాట, లోపల ఉడకవని ఫీలింగ్ నాకు, అందుకని చిన్నగా వేసుకుంటున్నాను. అయితే వేస్తున్నాను, చల్లగా కూడా ఉంది కదా, కొంచెం వేడిగా తింటారని చెప్పి మార్నింగ్ వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇదే సైజులో వేస్తాను. పొంగుతున్నాయి చూసారు కదండి. సోడా, ఎలాంటి సోడా మనం యాడ్ చేసుకోలేదు, అయినా పొంగుతున్నాయి. మనం ఎప్పుడైనా కలుపుకునేటప్పుడు పెరుగు ఎక్కువ వేసి కలుపుకుంటే ఇలా పొంగుతాయండి. కొంచెం పలుచగా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకున్నా కూడా మనకి ఇది వచ్చి చాలా గట్టిగా అనిపిస్తాయి అన్నమాట, సాఫ్ట్గా అనిపించవు. అందుకే కొంచెం పలుచగా కలుపుకొని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా కూడా ఉన్నాయి, పైన లోపల సాఫ్ట్గా కూడా ఉన్నాయండి. అయితే ఇక పెద్దగా వేయట్లేదు, చెప్పాను కదా నాకు లోపల ఉడుకుతాయో లేదో. మా వాడైతే ఏమీ చెప్పడండి, ఉడకలేదు అవన్నీ చెప్పడు, ఆడికి ఇష్టం అనమాట, అందుకే తినేస్తాడని చెప్పి నేను పెద్దగా వేయలేదు, చిన్నగానే వేసుకున్నాను. మనం పునుకులు ఎలా వేసుకుంటామో అలాగే వేసాను అనమాట. ఇలా నేను కలిపిన పిండి చూసారు కదా, అది వచ్చి ఒక 3 మెంబర్స్కి సరిపోతుందండి. నా ఫుడ్ వేరే తెలుసు కదా మీకు, డైట్లో ఉన్నానని చెప్పాను కదా. అయితే డైట్ వీడియోస్ నేను మళ్ళీ షేర్ చేస్తానండి. ప్రజెంట్ అయితే ఇవి షేర్ చేస్తున్నాను అనమాట. ఇక ఇలా 3 సార్లు వేసుకున్నాను, 3 వాయిల కింద సరిపోయింది. చూసారుగా, ఇది రౌండ్గా రావడం కోసమని ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఎక్కువ పిండి పెద్దగా వేసినప్పుడు ఇలా వేసుకుంటే రౌండ్గా వస్తాయండి. అంటే మనకి ఇలా కొమ్ముల్లాగా అలా రాకుండా సాఫ్ట్గా రౌండ్గా వస్తాయన్నమాట అలా వేసుకున్నప్పుడు. చూడండి, పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల సాఫ్ట్గా ఉన్నాయి. చట్నీ కూడా చాలా మంచి కాంబినేషన్ అండి, చట్నీ చాలా బాగుంది, రైస్లోకి కూడా బాగుందండి. అంతేకాదు ఇడ్లీలోకి, ఊతప్పం ఇలాంటివి ఏం వేసుకున్నా చట్నీ చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక గుడి చూపిస్తున్నాను అనమాట. ఇది గుడి కూడా కాదు, దత్తాత్రేయ kshetram. మేము ఆశ్రమం అనేవాళ్ళం. ఇక్కడ వచ్చి మీరు చూస్తున్నది కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దగ్గర ఇలా ఉంటాయండి. మనం ఎన్ని రోజులని ఒక కోరిక కోరుకొని కొబ్బరికాయ కట్టాలి, కంపల్సరీ తీరుతుందండి. ఎందుకంటే మాకు డిగ్రీలో ఉన్నప్పుడు చాలా ఎక్స్పీరియన్స్ అనమాట. ఏలూరులో ఉన్నప్పుడు, ఇదైతే బాదంపూడి తాడేపల్లిగూడెం దగ్గర. నేను ఏలూరులో ఉన్నప్పుడు, డిగ్రీలో ఉన్నప్పుడు అక్కడ దత్తాశ్రమం నిర్మించారు. అప్పుడు వెళ్ళేవాళ్ళం అనమాట బాగాను. మాకు చాలా ఇష్టంగా ఉండేదండి, సేవ కూడా చేసేవాళ్ళం. అది ఆశ్రమానికి వెళ్తే ఏదో మనకి కాన్ఫిడెన్స్ కూడా పెరిగేదన్నమాట. ఏదో సంతోషం అనిపించేది మనసులో. ఇక ఏదైనా కోరుకొని ఇలా కార్యసిద్ధి ఆంజనేయ స్వామికి కొబ్బరికాయ కడితే అది తీరేదన్నమాట. అది తీరకపోతే మీరు తీరే వరకు కట్టండి అని స్వామీజీ చెప్పేవారు. అలాగే మేము కట్టేవాళ్ళము. ఇది వచ్చి గణపతి సచ్చిదానంద స్వామీజీ నిర్మించారండి. చాలా బాగుంటుంది ఇక్కడ. అయితే మేము దత్త జయంతి అని చెప్పి వెళ్ళామన్నమాట. ఇది వచ్చి నిన్నండి దత్త జయంతి. అలా దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేస్తున్నారు. మేము కూడా పాల్గొన్నాము. చాలా సంతోషం అనిపించింది నాకు. చెప్పాను కదండి, డిగ్రీ చదువుతున్నప్పుడు మేము బాగా వెళ్ళేవాళ్ళమని. ఆ డేస్లో అలా గుడికి వెళ్ళింది అదంతా గుర్తొచ్చింది. చాలా సంతోషం అనిపించింది అనమాట. దూరమైనా కూడా కష్టపడి వెళ్ళేవాళ్ళం అప్పుడు. మమ్మీ అలా అలవాటు చేశారనమాట. ఇంకా అవన్నీ గుర్తొచ్చి చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత మంచిగా ఇలా కూర్చుని అభిషేకం చూడడం అదిని. మీకు తెలుసు కదండి, నేను కొంచెం తక్కువే వెళ్తుంటాను. సిటీలో ఉండడం వల్ల ఏమో అక్కడ తక్కువేనండి. ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు అయితే బాగా వెళ్తాం మమ్మీ వాళ్ళతోటి అదిని, అంతే అండి టెంపుల్స్కి. ఇక సంతోషంగా అనిపించింది. సరే షేర్ చేద్దామని తీస్తూ ఉన్నా. కొంచెం వీడియో తీసిన తర్వాత అక్కడ ఉంటారు కదండి గుడి వాళ్ళు, లేదమ్మా వీడియోస్ తీయొద్దు, మీకు కావాలితే మేము ఇస్తాము, లోపల ఏం తీయొద్దు, బయట అయితే తీసుకోండి అన్నారు. ఇంకా అందుకే నేను పూర్తిగా క్లియర్గా తీయలేకపోయాను. ఇక్కడ వచ్చి దత్తాత్రేయ స్వామి అనమాట. మధ్యలో వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. నెక్స్ట్ వచ్చి వినాయకుడు ఉంటారు. ఈ ముగ్గురు దేవుళ్ళు ఉంటారండి. దీన్ని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సహిత దత్త క్షేత్రం అని పెట్టారనమాట అక్కడ బోర్డు. నేను బోర్డు కూడా తీయలేదు, ఇంకా కొంచెం కంగారు అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చి రాగి చెట్టు చుట్టూ ఇలాగా నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉన్నాయి. మమ్మీ ట్యూస్డే అని చెప్పి ఇక్కడ దీపం పెట్టేస్తున్నారు. ఈ విధంగా అయితే ఇక్కడ దీపం పెట్టాము. దత్త జయంతి కదండి, అందుకని ఈరోజు హోమం కూడా చేస్తున్నారు. డిగ్రీలో ఉన్నప్పుడు వెళ్ళేవాళ్ళం అన్నాను కదా, సండే సండే అక్కడ గణపతి హోమం జరిగేదండి. మేము హోమంకి మ్యాక్సిమం అటెండ్ అయ్యేవాళ్ళం. అటెండ్ అవ్వలేనప్పుడు ఏ రోజు వెళ్తే ఆ రోజు అక్కడ బొట్టు తీసి పెట్టుకునే వాళ్ళం. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా బాదంపూడి సైడ్ వెళ్ళినప్పుడు కంపల్సరీ వెళ్ళండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.